మా బాబా చనిపోవడానికి ఆ ఉపేంద్రకి ఏదో సంబంధం.
మీ బాబాని చంపింది మేమే అన్న విషయం నీకు అర్థమైంది కదరా?
రేయ్, వాడు వేలు మాత్రం తీసుకోనరా.
అన్నా ఎస్ఎలా?
రేయ్, వీడికి వీళ్ళ బాబాని ఎలా చంపామో చెప్పి చంపాలిరా.
ఏమండి ఉపేంద్ర గారు, ఉపేంద్ర గారు, మన ఊర్లో ప్రజల కష్టాలు పోవాలన్నా, మన ఊర్లో వర్షాలు పడాలన్నా మన అమ్మవారికి ఘనంగా పూజలు జరిపించాలి.
అలా జరిగితే మా పని ఎలా అవుతుందిరా?
ఏంటి మీరంటుంది?
ఇన్ని రోజులుగా ఊర్లో ధర్మకర్తలను చంపుతుందే మేమేరా. ఇప్పుడు నువ్వొచ్చి ఊరు సమస్యల్ని తీర్చేద్దామంటే ఎలారా?
ఇంతకి తెగిస్తావురా?
రేయ్, ఆయన తీసుకెళ్ళి ఆ గుళ్ళో పడేయండి రా.